బుల్లితెర సీరియల్ నటి పారిజాతం. పారిజాతం గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కార్తీక దీపం సీరియల్ 2లో పారిజాతంగా ఆమె అందరికీ సుపరిచితమే. అయితే ఆమె పేరు పారిజాతం కాదు, నటకుమారి. నటకుమారి అసలు పేరు నటకేశరి. ఆమె పిఠాపురంలో పుట్టి పెరిగారు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె సినిమాల్లోనికి మొదటగా ఎంట్రీ ఇచ్చారు. అయితే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చిన్న చిన్న పాత్రల్లో నటించినప్పటికీ ఆమెకు అనుకున్నంత గుర్తింపు రాలేదు. ఇక ఆ తర్వాత ఆమె బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. అయితే ఆమెకి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం. చాలా స్టేజ్ షోస్లో ఆమె పార్టిసిపేట్ చేసింది. ఇక ప్రముఖ ఛానల్లో ప్రసారమైన రంగస్థలంలో కూడా ఆమె పార్టిసిపేట్ చేసి తనేంటో ప్రూవ్ చేసుకుంది. అయితే నటకుమారి బుల్లితెరపైన చాలా సీరియల్స్లో నటించినప్పటికీ ఆమె నటించిన దేవతా సీరియల్ ఆమెకి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత గోరింటాకు, సుందరి వంటి సీరియల్స్ కూడా ఆమెకి నటిగా గుర్తింపునిచ్చాయి. ఇక జబర్దస్త్ షోలో కూడా తన కామెడీ టైమింగ్తో అదరగొట్టారనే చెప్పాలి. అయితే ఇప్పుడు శివంగి అలాగే కార్తీక దీపం 2 సీరియల్లో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు నటకుమారి. ఇక ఆమె రియల్ లైఫ్ విషయానికి వస్తే భర్త, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నారు. అయితే ఆమె పెళ్లి తర్వాత హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యారు. ఇక తన భర్త కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. అయితే తను ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకి తన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను, షూటింగ్కి సంబంధించిన విషయాలను, అలాగే అప్పుడప్పుడు మంచి మంచి సాంగ్స్కి డాన్స్ చేస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటూ ఉంటారు. ఇక నటకుమారి గారు సొంతంగా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి అందులో మంచి మంచి వ్లాగ్స్ అలాగే ఫుడ్ వీడియోస్ని కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే నటకుమారి గారు ఒక పక్క నటిస్తూనే మరో పక్క బిజినెస్ రంగంలో కూడా దూసుకెళ్తున్నారు. అలాగే ఆమెకి సోషల్ సర్వీస్ అంటే కూడా చాలా ఇష్టం. పేదవాళ్ళని అక్కరకు చేర్చుకొని ఆమె వాళ్ళకి సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. అయితే కార్తీక దీపం 2 సీరియల్లో నెగిటివ్ రోల్లో నటిస్తున్న ఆమె రియల్ లైఫ్లో మాత్రం చాలా పాజిటివ్ వైబ్స్తో అందరితో కలిసిమెలిసి నవ్వుతూ ఉంటారు. మరి సీరియల్స్లో నటిస్తూ తన విభిన్నమైన పాత్రలతో అదరగొడుతున్న నటకుమారి గారి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.